ఆశపోతు నక్క. ఒక అడవిలో జిత్తులమారి నక్క ఉండేది. అది ఆహారం కోసం అడవిలోకి వెళ్ళింది. దానికి ఒకచోట మాంసపు ముక్క దొరికింది. సంతోషంతో ఆ ముక్కను నోట కరుచుకొని ముందుకు సాగింది. ఇంకొంచెం దూరం వెళ్ళాక నక్కకు ఇంకో మాంసపు ముక్క దొరికింది. ఇంకా సంతోషపడింది. ఆహా, ఈరోజు నా అదృష్టం పండింది. నాకు రెండు మాంసపు ముక్కలు దొరికాయి అని సంతోషపడింది. అది ఆ రెండు మాంసపు ముక్కలను నోట కరుచుకొని తినడానికి నది వైపు వెళ్ళింది. నది వైపుకు వెళ్ళి మాంసపు ముక్కలను తినడానికి చూసిన నక్కకు నది అవతల ఒక జింక మాంసం కనిపించింది. జింకను చూసి నక్కకు చాలా నోరూరింది. జింకతో పాటు ఆ రెండు ముక్కలను కూడా తినొచ్చని నక్క ఆశపడింది. కానీ నదిలో మొసళ్ళున్నాయి. అవి ఆకలికి అటూ ఇటూ తిరుగుతున్నాయి. మరెలాగా అని ఆలోచిస్తుంది. నక్కకు జింక మాంసాన్ని వదలాలని అనిపించలేదు. అలాగని నోట్లో ఉన్న మాంసపు ముక్కల్ని కూడా వదలాలని అనిపించలేదు. ఎలాగోలా ఆ మాంసం ముక్కలు నోటిలో పెట్టుకొని ఒక మొసలి కళ్ళు కప్పి నదిలోకి దిగి అవతల వైపుకు ఈత సాగింది. అనుకోకుండా నోట్లోని మాంసపు ముక్కలు రెండు నీటిలో జారిపోయాయి. అందని ద్రాక్ష పళ్ళు పుల్లనా అని నక్క అనుకుంది. ఈ ముక్కలు పోతే పోనీలే, అవతల జింకనే దొరుకుతుందిగా, ఈ రెండు ముక్కల తునకలు పోతే పోనీలే అని ఇంకా వేరే అడ్డులేక నక్క ఈత కొట్టుకుంటూ అవతల వలకు వెళ్ళి అలవాటు ప్రకారం జింకను పండ్లతో పట్టుకొని నదిలోకి దిగింది. అయితే చాలా రోజుల నుండి ఆహారం లేక బాగా ఆకలితో ఉన్న మొసళ్ళకు ఆ రెండు ముక్కలు దొరికేసరికి నమిలి ఏం దొరుకుతుందా అని ఎదురు చూస్తూ ఉంటాయి. ఇప్పుడు వాటికి జింక మాంసం వాసన రాగానే ఈదుకుంటూ జింకను, దాన్ని ఈడ్చుకొచ్చిన నక్కను రెండింటినీ కూడా మొసళ్ళు తినేస్తాయి. ఆశపోతున్న నక్కకు చివరకు చావే మిగిలింది. ఆశకు పోతే తన చావు తానే కొని తెచ్చుకుంది.